హాయ్ ఫ్రెండ్స్, నా పేరు స్వరూప్. ఈ వీడియో చూడడం కంప్లీట్ అయ్యాక మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వరూప్, నేను మీకు ఈరోజు మనం ఏదైనా ల్యాండ్ కొనబోతుంటే ల్యాండ్ కొనేటప్పుడు కొనబోయేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తాను. దానికంటే ముందు ఏదైనా ల్యాండ్ పర్చేస్ చేయాలి అంటే మనం దానికి సంబంధించిన ప్రీవియస్ హిస్టరీ తెలుసుకోవాలన్నమాట. ఆ హిస్టరీ మొత్తం మనం ఒక వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుంది. అది కూడా గవర్నమెంట్ వెబ్సైట్. మనం దాన్ని ట్రస్ట్ చేయొచ్చు అనమాట. ఒకవేళ మనం అలా చూసుకోకుండా ఏదైనా ల్యాండ్ పర్చేస్ చేస్తే లీగల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. డూప్లికేట్ రిజిస్ట్రేషన్ అని, డబల్ రిజిస్ట్రేషన్ అని ఇలాంటి ప్రాబ్లమ్స్ జరుగుతాయి. అలాంటి ప్రాబ్లమ్స్ ఏం జరగకుండా ఉండడానికి మనం ఈ ఎన్కంబరెన్స్ సెర్చ్ అనేది చేయాలన్నమాట. దాని ద్వారా ఏంటంటే ఆ ల్యాండ్ ఎవరికి అమ్మారు, ఎవరు ఎవరితో కొన్నారు, ప్రీవియస్ హిస్టరీ మొత్తం మనం చూసుకోవచ్చు అనమాట. నేను మీకు ఈ వీడియో కంటిన్యూ చేసే ముందు ఒకటి చెప్పబోతున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఎన్కంబరెన్స్ సెర్చ్ మనం ఎలా తెచ్చుకోవాలి ఏంటి అనేది మీకు చెప్తాను. మనకు 2 స్టేట్స్ ఉన్నాయిగా, ఏపీ అని తెలంగాణ అని. ఈ స్టేట్స్కి సపరేట్ సపరేట్గా వెబ్సైట్స్ అయ్యాయి. ఒకప్పుడు కలిపే ఉండేవి, ఇప్పుడు డిఫరెంట్ అయ్యాయి. మనకు ఆ వెబ్సైట్స్ ఏంటంటే రిజిస్ట్రేషన్ స్పేస్ ఏపీ అని సెర్చ్ చేస్తే ఏపీకి సంబంధించిన వెబ్సైట్ వస్తుంది. చూడండి, ఇక్కడ ఏపీకి సంబంధించిన వెబ్సైట్ ఇది. అలాగే రిజిస్ట్రేషన్ స్పేస్ టిఎస్ అని టైప్ చేస్తే తెలంగాణ స్టేట్కి సంబంధించిన ఒక వెబ్సైట్ వస్తుంది అన్నమాట. రెండిట్లోనూ ప్రాసెస్ ఒకటే. నేను మీకు ఏదో ఒక స్టేట్ సెలెక్ట్ చేసుకొని చెప్తాను. ఇక్కడ చూడండి, తెలంగాణ స్టేట్లో అయితే ఇక్కడ ఎన్కంబరెన్స్ సెర్చ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఒకవేళ ఏపీలో అయినా సేమ్ ప్రాసెస్, ఎన్కంబరెన్స్ సెర్చ్ అని ఉంది కదా, దాని మీద సెలెక్ట్ చేసుకోండి. రెండు చూడడానికి సిమిలర్గానే ఉంటాయి, ఆప్షన్స్ కూడా సిమిలర్గానే ఉంటాయి. సో నేను ఇప్పుడు ఏపీ స్టేట్లో సెలెక్ట్ చేసుకొని చెప్పబోతున్నాను. ఇక్కడ కింద సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకు 3 వేస్లో తెచ్చుకోవచ్చు అనమాట. మెమో నెంబర్ అని, డాక్యుమెంట్ నెంబర్ అని, నన్ అని 3 ఆప్షన్స్లో సర్చ్ క్రైటీరియా ఉంటుంది. మనకు ఏ క్రైటీరియా కావాలంటే దాన్ని చూస్ చేసుకొని మనం తెచ్చుకోవచ్చు. మనం ఆల్రెడీ ఇప్పుడు కొనబోతున్న వ్యక్తి దగ్గర వాళ్ళ డాక్యుమెంట్స్ ఇప్పించుకున్నాం అనుకోండి, document back side document number, year find అవుతుంది అనమాట. సో దాని ద్వారా ఏంటంటే మనకు తెలుస్తుంది పర్టికులర్ డాక్యుమెంట్ నెంబర్ పర్టికులర్ టైంలో register అయింది, పర్టికులర్ ఇయర్లో register అయింది. దాన్ని బేస్ చేసుకొని మనం డీటెయిల్స్ తెచ్చుకోవచ్చు. అలా కాకుండా మెమో నెంబర్ అని ఉంటుంది. ఇవి ఎక్కడుంటాయంటే మనం register చేయించిన తర్వాత register ఆఫీస్లో ఉంటాయి. సో ఈ మెమో నెంబర్ మనకు దొరకడం కష్టం. తర్వాత నన్ అని ఉంటుంది. నన్ అని అంటే మనకేం తెలియదు, బట్ ఆ land గురించి చిన్న చిన్న డీటెయిల్స్ తెలుసు. దాని ద్వారా మనం ఎన్కంబరెన్స్ సెర్చ్ చేసుకొని ఆ భూమి ఎవరు కొన్నారు, ఎవరు కొనలేదు, I mean అంటే కొనలేని విషయం మనకు అవసరం లేదనుకోండి, ఎవరు కొన్నారు, ఎవరితో కొన్నారు, ఎంతమంది చేతులు మారిందని తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ప్రజెంట్ డాక్యుమెంట్ నెంబర్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డాక్యుమెంట్ నెంబర్తో సెర్చ్ చేసామనుకోండి, ఇక్కడ డాక్యుమెంట్ నెంబర్ ఎంటర్ చేయాల్సి వస్తుంది. నేను పర్టికులర్గా ఏదో ఒక నెంబర్ ఉంది సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేస్తున్నా, విలేజ్ సెలెక్ట్ చేస్తున్నా, ఎస్ఆర్ఓ అంటారు, అదే సబ్ register ఆఫీస్ ఉంటుంది కదా. సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ కొట్టంగానే మనకు ఏవైతే ట్రాన్సాక్షన్స్ ఉన్నాయో ఆ ట్రాన్సాక్షన్స్ మొత్తం చూపిస్తుంది అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ సెలెక్ట్ ఆల్ మీద క్లిక్ చేయండి, తర్వాత సబ్మిట్ కొట్టండి. చూసారా, మొత్తం ఇక్కడ 12 ఎంట్రీస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, స్టార్టింగ్లో 1/12 అని ఉందిగా, అంటే మనకు 1 to 12 entries జరిగాయి. ఆ register అంటే ఆ register నెంబర్ చెప్పానుగా, అంటే ఆ భూమికి 12 మంది ఆ భూమికి రిలేటెడ్గా ఉన్నారనమాట. అంటే కొనడం, అమ్మడం, ఆ భూమి పక్కన భూమిగా ఉండడం, అదే సర్వే నెంబర్లో సబ్ డివిజన్ అయి ఉండడం, ఇలా చేయడం వల్ల వాళ్ళందరూ ఈ లిస్ట్లో యాడ్ చేయబడతారనమాట. అంటే మీరు మీ సర్వే నెంబర్కి సంబంధించి ఇంతమంది మీ లిస్ట్లో ఉంటారనమాట. ఒకవేళ మీరు ఈ సెర్చ్ చేసినప్పుడు మీకు ఎవరైతే అమ్మాలనుకుంటున్నారో వాళ్ళ పేరు ఉందనుకో, వాళ్ళు ట్రస్టీ అనమాట. అంటే వాళ్ళు రియల్ ఓనర్స్ అనమాట. మీరు చూడండి, అంటే ఆ సర్వే నెంబర్కి ఎంత land ఉంది ఇక్కడ చూడండి, ఎక్స్టెంట్ కూడా చూపిస్తుంది, సర్వే నెంబర్ చూపిస్తుంది. మీరు ఆ సర్వే నెంబర్కి రియల్ ఓనర్సా కాదా అనేది తెలుసుకోవచ్చు. అలానే తర్వాత ఇంకో సెర్చ్ క్రైటీరియా ఉంది, ఆ సెర్చ్ క్రైటీరియా గురించి చెప్తాను. అదేంటంటే మెమో నెంబర్. మెమో నెంబర్ యాక్చువల్గా అంటే మన చేతిలో ఉండదు, అది రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ చేతిలో ఉంటుంది. కాబట్టి మనం మెమో నెంబర్తో కోరడం ఇంపాసిబుల్, అంటే పాసిబులే, బట్ మనకు ఎస్ఆర్ఓ అంటే సబ్ register ఆఫీస్లో ఆ డాక్యుమెంట్ డీటెయిల్స్ తెలియాలి కాబట్టి అది not possible అని చెప్తున్నాను. తర్వాత నన్ అనే ఒక ఆప్షన్ ఉంది. నన్ అనే ఆప్షన్ ఎందుకు యూజ్ చేస్తామంటే మనకి ఏం డీటెయిల్స్ తెలియవు, బట్ సర్వే నెంబర్ మాత్రం తెలుసు. అలాంటప్పుడు మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఏ ఊరు గురించి అయితే కోరుతున్నామో ఆ ఊరు గురించి కోరుతున్నాం. తర్వాత సర్వే నెంబర్ ఎంటర్ చేస్తున్నాం. తర్వాత మనకి ఎక్కడ కావాలో అక్కడ అది ఏ సబ్ register ఆఫీస్లో register అయిందో అని సెలెక్ట్ చేస్తున్నాం, సబ్మిట్ కొడుతున్నాం.
కొట్టిన తర్వాత దానికి రిలేటెడ్గా డాక్యుమెంట్స్ చూపిస్తుంది అనమాట. ఇన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ లింక్ డాక్యుమెంట్స్ అనమాట. సెలెక్ట్ ఆల్ అని కొట్టేసి సబ్మిట్ కొడితే వాటి గురించి డీటెయిల్స్, కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. దీని ద్వారా మనకు జెన్యూన్ ఓనర్స్ ఎవరు, వాళ్ళు అమ్మే వాళ్ళు మనకు జెన్యూనా కాదా అనేది తెలుస్తుంది. ఇలా తెలుసుకోవడం ఎందుకు ఇంపార్టెంట్ అంటే, మనం పొరపాటున రాంగ్ రిజిస్ట్రేషన్ జరిగింది అనుకోండి, లేదా డూప్లికేట్ రిజిస్ట్రేషన్ జరిగింది అనుకోండి, మనం ఇబ్బంది పడతాం. వాళ్ళే అమ్మిన వాళ్ళు సేఫ్ సైడే ఉంటారు, కొన్న వాళ్ళు మనం ఇబ్బంది పడతాం. అందుకే నేను ల్యాండ్ కొనే ముందు ఎవరైనా సరే ఫస్ట్ ఎన్కంబరెన్స్ సెర్చ్ చేసుకొని వెళ్ళండి. మామూలుగా అయితే మనం మీ సేవలోకి వెళ్ళి కోరాలి, మళ్ళీ 1 డే 2 డే టైం పడుతుంది రావడానికి. అలా కాకుండా ఇలా అయితే మనకు ఆన్ స్పాట్ మనకు తెలుస్తుంది అనమాట. జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసమన్నా మనకు ఈ ఎన్కంబరెన్స్ సెర్చ్ అనేది చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది ఫ్యూచర్లో ఇప్పుడు కొనకపోయినా ఫ్యూచర్లో అయినా ల్యాండ్ కొంటారు. అలాంటి వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో చాలా యూస్ఫుల్ అని నా ఉద్దేశం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మీరు ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే నా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి తర్వాత బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీకు ఈ వీడియో లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్స్ ద్వారా పొందగలుగుతారు. Thank you friends.